కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో మార్చి 1వ తారీఖున అనగా రేపు తిరుపతిలో ఎక్కడైతే మన ప్రధానమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తాం అని చాటి చెప్పిన తిరుపతిలోనే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తాం, 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు కల్పిస్తామని చెప్పినటువంటి ఆనాటి పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ నరేంద్ర మోడీ గారు వీరిద్దరూ కలిసి హామీ ఇచ్చారు. ఆ హామీని 10 సంవత్సరాలు తుంగలో దొక్కారు. ఆనది కాలంలోనే 3.5 సంవత్సరం కలిసి ప్రయాణం చేసిన చంద్రబాబు కూడా ఎన్డీఏలో నుంచి పక్కకు వచ్చి మా హామీలు నెరవేర్చినందుకు నేను పొత్తులో నుంచి బయటకు వెళ్ళిపోతున్నానని చెప్పడం జరిగింది. అయితే 2019 ఎలక్షన్లలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు, నేను 25 మంది ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి మన ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా తెస్తానని చెప్పడం జరిగింది. అయితే అవి ఏమాత్రము మాటలకు పేపర్లకే పేపర్ల వరకు సరిపోయింది కానీ ఆచరణలో పెట్టడం లేదు. సాక్షాత్తు మన రాజశేఖర రెడ్డి ముద్దుబిడ్డ వైఎస్ షర్మిలమ్మ గారు పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి ఒక పక్క కొడుకు పెళ్లి పెట్టుకొని కూడా ఆమె బిజీ బిజీగా ఉండి కూడా ఆంధ్ర రాష్ట్రం పైన ప్రత్యేక శ్రద్ధ వహించి అనేక కార్యక్రమాలు, అనేక మీటింగులు పెడుతూ అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు న్యాయసభను రేపు తిరుపతిలో నిర్ణయించడం జరిగింది. కాబట్టి నిన్న లేక మొన్న జరిగిన అనంతపురంలో జరిగినటువంటి సభ కూడా భారీ ఎత్తున సక్సెస్ అయిందని పత్రికా విలేకరులు, మీడియా సందర్భంగా అందరూ తెలియజేశారు. అటువంటి సభ రెండోది తిరుపతిలో జరుగుట కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ శ్రేణులకు గర్వకారణంగా చెప్పుకుంటున్నాం. కదిరి సత్యసాయి జిల్లా నుంచి వేలాదిగా తరలి రావాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను సత్యసాయి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాను. రేపటి దినమున కదిరి ప్రాంతం నుంచి వేలాదిగా తరలి వచ్చి రాష్ట్ర నలుమూలల సభను విజయవంతం చేయాలని, ఆంధ్రుల హక్కు ప్రత్యేక హోదా అని, అదే కాకుండా విశాఖ స్టీలు, కడప ఉక్కు ఇవన్నీ జరగాలంటే అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ రావాలని. అయితే కాంగ్రెస్ పార్టీకి ఓటర్స్ ఉన్నారు, సరైన నాయకుడు లేడనేది ఇంతకుముందు నాండి. అయితే షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత చిన్న చిన్న నాయకుల నుంచి పెద్ద పెద్ద నాయకులందరూ ఒకరొకరుగా మరీ క్యూ కడుతున్నారు. ఈనాడు ఒక ఆంధ్రప్రదేశ్లో 175 స్థానాలకు, 25 ఎంపీ స్థానాలకు దాదాపుగా 1100 మంది అప్లికేషన్లు వేయడం జరిగింది. ఇవన్నీ నిన్నటి నుంచి పరిశీలన చేస్తున్నారు. అందులో భాగంగా కదిరికి నేను కూడా అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దేవుని చిత్తమైతే, ప్రజల ఆశీర్వాదం ఉంటే కదిరి ప్రాంతాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పథంలో నడుపుతానని, నాకు అవకాశం కల్పించాలని ఇటు కదిరి ప్రాంత ప్రజలను, అటు కాంగ్రెస్ పెద్దలను నా రెండు చేతులు జోడించి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రియమైనటువంటి కార్యకర్తలారా, కదిరి కాంగ్రెస్ నాయకులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, కలిసి ఉంటే కలిసి ఉంటుంది సుఖం అంటారు. అయితే కదిరిలో ఏమవుతుందంటే అటొకరు ఇటొకరు ఉన్నారనేది ఎక్కడ చూసినా ఉంది. అయితే మనం మొట్టమొదటిగా అందరము కలిసి ఇందిరాగాంధీ బొమ్మను పెట్టాలని అందరి తరపున నేను కాంగ్రెస్ పెద్దలు, కాంగ్రెస్ సీనియర్లను నా చేతులు జోడించి అడుగుచున్నా. ఎక్కడ పోయినా కూడా ఫస్ట్ కాంగ్రెస్ ఇందిరాగాంధీ బొమ్మ పెట్టండి అంటారు. అయితే తల దించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏదేమైనా కానీ మనందరము కలిసి ఆ ఇందిరాగాంధీ బొమ్మ ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతంలో మనము అందరము సవినయముతో కలిసి ఇందిరాగాంధీ బొమ్మను పెట్టి ఎలక్షన్లలోకి పోవాలని నేను అడుగుచుంటున్నా. అయితే రేపు జరగబో తిరుపతిలో ఆ మహాసంగ్రామంలో కదిరి ప్రాంత వాసులు అనేక వేలాది మంది కనపడాలని మేము ఆశిస్తున్నాం. మేము ప్రత్యేక రైల్లో ఒక బోగీని కూడా బుక్ చేసుకున్నాం. ఆ బోగీనికి దాదాపు 74 మంది అయితే 80-90 వరకు పోవచ్చని మనకు పర్మిషన్ కూడా ఇచ్చారు. కాబట్టి మీరు దాన్ని గమనించి కదిరి ప్రాంతం నుంచి వేలాదిగా తరలి రావాలని మునికుమారుగా నేను మిమ్మల్ని కోరుతున్నాం. అనంతపురంలో జరిగిన సభ అటు వైఎస్ఆర్లోను ఇటు టీడీపీలోనూ నిద్ర లేకుండా చేస్తుంది. ఎందుకంటే ఏమీ రారు జనం అనేటువంటి ప్రజలే ఈనాడు ఏమబ్బా మీ కాంగ్రెస్ ఇంతమంది వచ్చారు, గ్రాండ్ సక్సెస్ అయిందని అందరూ ఏ హోటల్లో చూసినా, ఎక్కడ పేపర్ ఉన్నా, ఎక్కడ సోషల్ మీడియా ఉన్నా ఇదే మాట్లాడుతున్నారు. కాబట్టి దీన్ని గమనించి 2024లో మనము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని, కాంగ్రెస్ పార్టీని ముందుండి నడిపించాలని కాంగ్రెస్ శ్రేణులకును, అలాగే ముఖ్యంగా ఎవరైతే కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళిపోయారో వారందరూ మంచి హృదయంతో తిరిగి రావాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాం. రేపు జరగబోయే సభకు మీరు కూడా అందరూ రావాలని ప్రత్యేకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. రేపు సభను విజయవంతం చేయాలని రాష్ట్ర నలుమూలల దేశంలోని ఒక చారిత్రాత్మకమైన తిరుపతిలో జరుగుతున్నటువంటి ఆ మహాసంగ్రామంలో, ఆ మహాసభలో, ఆ సభలో, న్యాయ సభలో అందరూ పాల్గొని ఆంధ్రుల హక్కు, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఉంటే మన పిల్లలకు కానీ, మన కుటుంబాలకు కానీ, మన భవిష్యత్తుకు కానీ అది ఒక అనుకుంటే మనం అందరము బాగుపడతామని, మనకు ప్రత్యేకమైన రాయల్టీ వస్తాయని ఇవన్నీ తెలియజేయడం జరుగుతుంది. రేపు దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు వచ్చి ఆ సభకు సంఘీభావము తెలుపుతారు. కాబట్టి కదిరి ప్రాంతం నుంచి మనందరం పాల్గొని సభను విజయవంతం చేయాలని కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున, సత్యసాయి జిల్లా తరఫున నేను మీకు మనవి చేస్తూ ప్రయాణంలో అందరూ కలిసి రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.